అరే మళ్ళీ సీఎం పెట్టిరా భయ్, యాడికెళ్ళి మోపోయినరా మీరు? బుద్ధి లేదా? ఆగు. ఏమైనా నువ్వు లుబాబు ఆగు. వద్దంటే మళ్ళీ ఏందండి? ఇవాళ రాజేశ్వర రెడ్డి వాళ్ళు ఆ పథకాన్ని మార్చకండి. అది ఎక్కడ మోపోయిరా భయ్ మీరు? వీళ్ళు అక్కడిక్కడ ఎందుకైనా మీరు లేచి వచ్చిండ్రు ఫోటోల కోసమా? బుద్ధి లేదా? ఇరవై ఐదేళ్ల క్రితం దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి, ఏమనుకోవద్దు. సభలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు ఆపాలి ప్లీజ్. ఒకటే మాట, ఒకటే మాట బంద్ చేయాలి, గొడవ బంద్ చేయాలి, ప్లీజ్ స్టాప్. చాలా మంది బంద్ చేయాలి, బంద్ చేయాలి. ఏ బాబు బంద్ చేయాలి, బంద్ చేయాలి బాబు.